హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్లో ఇటీవల పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మూడు వందల డెబ్బై ప్రశ్న చూడండి. ఈ క్రింది వారిలో భారతదేశం యొక్క నామమాత్రపు అధిపతి ఎవరు? భారతదేశంలో నామమాత్రపు అధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. దాన్ని ఈ విధంగా కూడా చెప్పవచ్చు, డి జ్యూరీ అని చెప్పి పిలుస్తాం, డి జ్యూరీ. అదే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి అయితే ప్రధానమంత్రి మంత్రిమండలి అయితే డీ ఫ్యాక్టో. డీ ఫ్యాక్టో అనగా వాస్తవ కార్యనిర్వహణాధికారి. అదే డి జ్యూరీ అయితే నామమాత్రపు కార్యనిర్వహణాధికారి. దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరి పేరు మీద ఎవరు చేస్తారు అంటే మనకు రాష్ట్రపతి. దేశంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి మరియు ఇతర న్యాయమూర్తులు, S C commission chairman, S T commission chairman, B C commission chairman, N H R C commission chairman, C I C, C V C, NITI Aayog, ఇలా అన్ని రాష్ట్రాల గవర్నర్లు, ఇలా దేశంలో అన్ని ముఖ్య ఇతర దేశాల హై కమిషనర్స్, ఇలా దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరు చేస్తారంటే రాష్ట్రపతి. ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి. సో నామమాత్రపు అధిపతి ఎవరు అంటే రాష్ట్రపతి. వాస్తవ కార్యనిర్వహణ అధికారి ఎవరు అంటే ప్రధానమంత్రి మరియు మంత్రిమండలి. రాష్ట్రపతి రాష్ట్రపతి చే ప్రమాణ స్వీకారం ఎవరు చేయి ఎవరు చేయిస్తారంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. రాష్ట్రపతి తన యొక్క రెసిగ్నేషన్ లెటర్ ఎవరికి అందజేస్తారంటే ఉపరాష్ట్రపతికి. సో ఆ విధంగా ప్రశ్న అడగవచ్చు, గమనించండి. ప్రధానమంత్రి మరియు మంత్రి మండలి యొక్క మంత్రి మండలిని నియమించేది కూడా చూడండి, ఎన్నికయ్యేది వాళ్ళు డైరెక్ట్గా ఎన్నిక అవుతారు. ఎవరు నియమిస్తారు అంటే రాష్ట్రపతి. అది కూడా గమనించండి. నెక్స్ట్ మూడు వందల డెబ్బై ఒకటో ప్రశ్న చూడండి. భారతదేశంలోని ఏ న్యాయస్థానము ప్రాథమిక హక్కుల సంరక్షకురాలుగా నాన్ ఎక్లు నాన్ ఎక్స్క్లూజివ్ ఒరిజినల్ అధికార పరిధిని కలిగి ఉంటుంది? ప్రాథమిక హక్కుల సంరక్షకురాలుగా అనగా లేదా రక్షకులుగా అనగా మనకు సుప్రీంకోర్టు ఫండమెంటల్ రైట్స్ నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు.
నెక్స్ట్ మూడు వందల డెబ్బై రెండో ప్రశ్న, స్వాతంత్రానికి ముందు అనేక ప్రావిన్సులలో గ్రామ పంచాయతీ ఏర్పాటుకు దారితీసిన చట్టం ఏది? స్వాతంత్ర్యానికి ముందు అనేక ప్రావిన్సులలో గ్రామ పంచాయతీ ఏర్పాటుకు దారితీసిన చట్టం ఏది? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ నైన్టీన్. చూడండి, రెగ్యులేటింగ్ చట్టము అంటే seventeen hundred seventy three. Next మూడు వందల డెబ్బై మూడో ప్రశ్న, పట్టణ స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్ చేయబడిన సీట్లు. పట్టణ స్థానిక సంస్థలలో మహిళలకు రిజర్వేషన్ చేయబడిన సీ సీట్ల శాతము. Answer thirty three percent. Next మూడు వందల డెబ్బై నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో పంతొమ్మిది వందల అరవై మరియు డెబ్బై మధ్యకాలంలో స్థానిక ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల అరవై మరియు డెబ్బై మధ్యకాలంలో స్థానిక ప్రభుత్వాలను ఏ రాష్ట్రం ఏర్పాటు చేసినది? ఆన్సర్ గుజరాత్ మరియు మహారాష్ట్ర. ఈ రెండు రాష్ట్రాలను ఏర్ప ఈ రెండు రాష్ట్రాలు ఏర్పాటు చేశాయి. Answer option three, one and two. Next మూడు వందల డెబ్బై ఐదో ప్రశ్న, క్రింది ఏ కమిటీల ద్వారా ప్రతి గ్రామ పంచాయతీ పనిచేయాలని భావిస్తుంది? క్రింది ఏ కమిటీల ద్వారా ప్రతి గ్రామ పంచాయతీ పనిచేయాలని భావిస్తుంది? Answer one two three, option four. అనగా సమతా స్థితి. చూడండి, సమతా సమితి, వికాస్ సమితి, శిక్షా సమితి ఈ మూడు కూడా పనిచేయాలని భావిస్తుంది. సమతా సమితి, వికాస్ సమితి, శిక్షా సమితి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న మూడు వందల డెబ్బై ఆరో ప్రశ్న, రాష్ట్రపతికి సహాయం చేయడానికి మరియు సలహా ఇవ్వడానికి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మంత్రిమండలికి సంబంధించినది? చూడండి, రాష్ట్రపతికి సహాయం చేయడానికి మరియు సలహా ఇవ్వడానికి భారత రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ మంత్రిమండలికి సంబంధించినది? Answer article seventy four. Next next చూడండి, మూడు వందల ఎనభై రెండో ప్రశ్న, క్రింది వాటిలో రాష్ట్ర కార్యవర్గంలో భాగం కానిది ఏది? క్రింది వాటిలో రాష్ట్ర కార్యవర్గంలో భాగం కానిది ఏది? ఆప్షన్స్ గవర్నర్, మంత్రిమండలి, ముఖ్యమంత్రి, అటార్నీ జనరల్. చూడండి, అటార్నీ జనరల్ రాష్ట్ర కార్యవర్గంలో భాగం కాదు, మిగిలినవన్నీ కూడా రాష్ట్ర కార్యవర్గంలో భాగమే.
అటార్నీ జనరల్, భారతదేశంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే attorney general A G seventy six. అదే రాష్ట్రంలో అయితే అడ్వకేట్ జనరల్. చూడండి, లోక్సభలో మరియు రాజ్యసభలో సభ్యత్వం లేకుండా భారత పార్లమెంట్లో చర్చలో పాలు భారత పార్లమెంట్లో చర్చలో పాల్గొనే అవకాశం ఎవరికి ఉంటుందంటే అటార్నీ జనరల్కి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే భారత ప్రభుత్వానికి ప్రభుత్వానికి న్యాయ సలహాదారుడుగా ఉంటారు. ప్రభుత్వానికి ప్రభుత్వ న్యాయవాదిగా చెప్పవచ్చు అటార్నీ జనరల్. అదే రాష్ట్రంలో అయితే advocate general. So article seventy six, భారతదేశంలో అత్యున్నత న్యాయాధికారి ఎవరు అంటే అటార్నీ జనరల్, రాష్ట్రంలో అయితే అడ్వకేట్ జనరల్. అటార్నీ జనరల్కు సలహాలు ఇస్తూ సలహాలు ఇవ్వడానికి సొలిసిటర్ జనరల్ కూడా ఉంటారు. నెక్స్ట్ మూడు వందల ఎనభై మూడవ ప్రశ్న, భారత రాజ్యాంగం యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికార అధికారాన్ని అధికారికంగా ఎవరు కలిగి ఉంటారు? చూడండి, భారత రాజ్యాంగము యూనియన్ యొక్క కార్యనిర్వాహక అధికారాన్ని అధికారికంగా ఎవరు కలిగి ఉంటారు? ఆన్సర్ రాష్ట్రపతి. భారత రాజ్యాంగంలో చూడండి, కార్యనిర్వాహక అధికారాలన్నీ ఎవరికి ఉంటాయంటే రాష్ట్రపతికే కలిగి ఉంటాయి. అందుకే దేశ అందుకే దేశంలో అన్ని ముఖ్య నియామకాలు ఎవరు చేస్తారంటే రాష్ట్రపతి చేస్తారు. ఎవరి సలహా మేరకు అంటే ప్రధానమంత్రి, మంత్రిమండలి. నెక్స్ట్, ప్రతి రాష్ట్రానికి అడ్వకేట్ జనరల్ అడ్వకేట్ జనరల్ ఎవరిచే నియమించబడతారు? చూడండి, రాష్ట్రానికి అడ్వకేట్ జనరల్ ఎవరిచే నియమించబడతారు అంటే ఆన్సర్ ఆ రాష్ట్ర గవర్నర్చే నియమించబడతారు. అటార్నీ జనరల్ అయితే ఎవరిచే నియమించబడతారు అంటే రాష్ట్రపతిచే. నెక్స్ట్ మూడు వందల ఎనభై ఐదో ప్రశ్న, స్థానిక ప్రభుత్వ సంస్థలకు రాజ్యాంగ గుర్తింపుని ఏ కమిటీ సిఫార్సు చేసినది? స్థానిక ప్రభుత్వ సంస్థలకు రాజ్యాంగ గుర్తింపుని ఏ కమిటీ సిఫార్సు చేసినది? Answer P K Thungon committee. Next చూడండి, ఇంపార్టెంట్, స్థానిక ప్రభుత్వ సంస్థలకు రాజ్యాంగ గుర్తింపుని ఏ కమిటీ సిఫార్సు చేసినది? Answer P K Thungon committee. Next మూడు వందల ఎనభై ఆరో ప్రశ్న, రాజ్యాంగం రూపొందించినప్పుడు క్రింది వాటిలో దేనికి స్థానిక ప్రభుత్వాన్ని కేటాయించారు? రాజ్యాంగం రూపొందించినప్పుడు క్రింది వాటిలో దేనికి స్థానిక ప్రభుత్వాన్ని కేటాయించారు? ఆన్సర్ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి మాత్రమే కేటాయించారు.
నెక్స్ట్ తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో స్థానిక ప్రభుత్వ నిర్మాణం యొక్క సరైన సోపాన క్రమం ఏది? క్రింది వాటిలో స్థానిక ప్రభుత్వం నిర్మాణం యొక్క సరైన సోపాన క్రమం ఏది? ఆన్సర్ చూడండి, ఆన్సర్ ఆప్షన్ చూద్దాం. గ్రామ పంచాయతీ, నెక్స్ట్ తాలూకా పంచాయతీ లేదా మండల పంచాయతీ, జిల్లా panchayat. So answer option three. Next మూడు వందల ఎనభై ఎనిమిదో ప్రశ్న చూడండి. ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య గల మధ్య వయసు గల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడానికి భారత రాజ్యాంగంలోని రాష్ట్ర విధానం యొక్క ఏ ఆదేశిక సూత్రం సూచించినది? ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య గల మధ్య వయసు గల పిల్లలకు ఉచిత నిర్బంధ విద్యను అందించడానికి భారత రాజ్యాంగంలో రాష్ట్ర విధానం యొక్క ఏ ఆదేశిక సూత్రం సూచించినది అంటే ఆన్సర్ చూడండి ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ. చూడండి, article twenty one A article forty five ఆదేశిక సూత్రాల్లో అయితే ఫార్టీ ఫైవ్, ప్రాథమిక విధుల్లో అయితే ఫిఫ్టీ వన్ కే, ఆ ఫండమెంటల్ రైట్స్లో అయితే ట్వంటీ వన్ ఏ. ఇవన్నీ కూడా ఒకటే అంశం, గుర్తుపెట్టుకోండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.